అండ్ ఈ బీపీ, హై బీపీ ఉన్న వాళ్ళకి, అంటే లైక్ హైపర్ టెన్షన్కి అసలు మెడికేషన్ అంటూ ఏదైనా ఉందా? టాబ్లెట్స్?
మెడిసిన్స్ చాలా రకాలుగా ఉన్నాయండి. There are multiple groups of drugs based on the type of hypertension. మీకు ఇప్పుడు చెప్పినట్టుగా టూ వేరియంట్స్ ఉంటాయి, systolic blood pressure, diastolic blood pressure. Systolic blood ప్రెషర్ని తగ్గించడానికి ఇప్పుడు పెద్దవాళ్ళల్లో చెప్పాను, సిక్స్టీ ప్లస్ వాళ్ళలో కాల్షియం ఛానల్ బ్లాకర్స్ అని ఉంటాయి. అది ఇవ్వడం ద్వారా బ్లడ్ వెజల్ రిలాక్స్ అయ్యి బీపీ కంట్రోల్ అవుతుంది.
ఓకే
ఇంకా కొద్ది మందిలో చూస్తాం, పైన వాల్యూ ఉంటుంది నార్మల్గా బిలో వన్ ఫార్టీ, కానీ కిందిది హండ్రెడ్, వన్ టెన్. ముఖ్యంగా నేను ఇది సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్లో చూశాను.
అబ్బో.
సో వాళ్ళదంతా ఎంఎన్సీ కంపెనీస్లో ఉంటారు. వాళ్ళలో ప్రాపర్ డయర్నల్ రిథమ్ ఉండదు. నైట్ షిఫ్ట్లో వర్క్ చేయాల్సి ఉంటుంది, because వాళ్ళ క్లయింట్ వచ్చేసి అక్కడ అదే టైం ఉంటుంది మార్నింగ్. సో వీళ్ళల్లో డైలీ సర్కాడియన్ రిథమ్ డిస్టర్బ్ కావడం వల్ల, మోర్ ఓవర్ their habits, అంటే స్ట్రెస్ ఉందని స్మోకింగ్కి అలవాటు పడతారు. ఫ్రీక్వెంట్ కాఫీ ఇంటేక్ ఉంటుంది. నాకు తెలిసిన చాలా మంది నేను చూశాను.
అవును
వీకెండ్ పార్టీస్ అంటారు, రిలాక్సేషన్ అని, with no physical activity. So దీనివల్ల ఏమవుతుంది? ఇది ఇండైరెక్ట్గా హెల్త్ మీద ఇంపాక్ట్ చూపిస్తుందండి.
ఓకే, అండ్ బీపీ, హై బీపీ, లో బీపీ అన్నవి ఏవైతే ఉంటాయో, ఎక్కువ చాలా మంది లో బీపీ కన్నా హై బీపీతో ఎక్కువగా tension.
అంటే లో BP అనేది కామన్ మ్యాన్ అనేదే కానీ అట్లాంటి ఎంటిటీ ఏమి ఉండదండి.
లో బీపీ అంటూ ఉండదు.
మెడికల్గా లో బీపీ అనేది ఏమి ఉండదు.
ఓ,
బీపీ ఉందా లేదా, బీపీ అంటేనే హై బీపీ.
ఓకే
అంటే కామన్గా తరచుగా పేషెంట్స్ వచ్చి నాకు ఎప్పుడు లో బీపీ అంటారు. అట్లాంటిది అసలు ఏమీ మెడికల్ టర్మ్ లేదు.
ఓ
అది ఓన్లీ పర్సనల్ పర్సెప్షన్.